శ్రీ హనుమత్ జయంతిని పురస్కరించుకుని tenali పట్టణంలో పెద్ద ఎత్తున శోభాయాత్ర నిర్వహించారు. సుల్తానాబాద్లోని శ్రీ ఆంజనేయ స్వామివారి దేవస్థానం నుండి చేపట్టిన శోభాయాత్రని మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ స్వామివారికి పూజలు చేసి ప్రారంభించారు. శ్రీ హనుమత్ జయంతిని tenali పట్టణంలో ప్రజలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఉదయం వేళలో స్వామివారు కొలువుదీరిన దేవాలయాల్లో భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. ఈ నేపథ్యంలో ప్రతి సంవత్సరం శ్రీ హనుమత్ జయంతి రోజున చేపట్టే మోటార్ బైకులతో శోభాయాత్ర కార్యక్రమాన్ని స్థానిక సుల్తానాబాద్లోని శ్రీ ఆంజనేయ స్వామివారి దేవస్థానం నుండి శోభాయాత్రను ప్రారంభించారు. ప్రత్యేకంగా అలంకరించిన రథంపై శ్రీ ఆంజనేయ స్వామివారిని ఉంచి ప్రత్యేకమైన పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి శోభాయాత్రని ప్రారంభించారు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు జై హనుమాన్ కి జై అంటూ నినాదాలు చేస్తూ శోభాయాత్రలో పాల్గొన్నారు. ఈ శోభాయాత్ర సుల్తానాబాద్ నుండి Chenchupeta railway station, Prakasam road, Rajaka Cheruvu, Gandhi Chowk, Bose road మీదుగా చిట్టి ఆంజనేయ స్వామి గుడి వరకు శోభాయాత్ర కొనసాగింది. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ తాడిబోయిన రాధిక, మద్దాలి శేషాచలం, గుంటూరు కోటేశ్వరరావు, కాళిదాసు వెంకటేశ్వరరావు, పాటిబండ్ల రామకృష్ణ, అడపా సంపత్ రాయుడు తదితర పట్టణ ప్రముఖులు పాల్గొనగా ఈ శోభాయాత్రని కొల్ల గురునాథ గుప్తా, కొడాలి క్రాంతి, వేమా సురేష్ బాబు, పెదలంక వెంకటేశ్వరరావు, బోడపాటి ఆదిత్య, గాది హనుమరెడ్డి, కరుంపుర్లపూడి సుబ్రహ్మణ్యం, మందికంటి రామాంజనేయులు, జ్యోతి బాబులు పర్యవేక్షించారు.
ముందుగా tenali పట్టణం ప్రజలందరికీ ఈ రోజున హనుమాన్ జయంతి సందర్భంగా ఈ రోజున ఈ ప్రతి సంవత్సరం ఇది నాలుగో సంవత్సరంగా అంగరంగ వైభవంగా జరుగుతుంది. దానికి అందరూ మన మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారు, అలానే కార్యకర్తలు, అలానే మన మాజీ మన కౌన్సిలర్స్ అందరూ పాల్గొన్నారు. tenali పట్టణం ప్రజలందరికీ మళ్ళీ శ్రీరామ హనుమాన్ జయంతి.
గత కొన్ని సంవత్సరాలుగా ఏదైతే తెనాలిలో హనుమాన్ శోభాయాత్ర పేరిట హనుమాన్ శోభాయాత్ర కమిటీ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఈ హనుమాన్ జయంతి కార్యక్రమాన్ని మనం నగరంలోని వీధులలో శోభాయమానంగా జరుపుకుంటా ఉన్నాము. దానికి ముందుగా ఆ కమిటీ వారిని అభినందిస్తూ ఉన్నాను. అదేవిధంగా యావత్ హిందూ సమాజాన్ని ఈ శోభాయాత్రలో పాల్గొనటం ద్వారా హిందూ ఐక్యతను, హిందూ శక్తిని ప్రపంచానికి లేదా అందరికీ తెలియజేసే విధంగా ఈ యాత్ర జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
హిందూ బంధువులందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు. రావణాసురుడి మీద, లంక మీద సర్జికల్ స్ట్రైక్ చేసి తిరిగి వచ్చి విజయోత్సాహంతో పాల్గొన్నటువంటి హనుమత్ జయంతి ఈరోజు మనకి. హనుమత్ జయంతి అంటే హనుమంతుల వారి పుట్టినరోజు మాత్రమే కాదు, లంక మీద దాడి చేసి విజయోత్సాహం జరుపుకున్నటువంటి హనుమంతుల వారి విజయ సభ ఇది. విజయ విహారం చేసినటువంటి ఒక శోభాయాత్ర ఇది. దీన్ని
ఈరోజు తెనాలిలో అత్యంత వైభవంగా జరిగే ఈ హనుమాన్ జయంతి ర్యాలీ నాలుగో సంవత్సరం జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి వేమా సురేష్ గారి నాయకత్వం వహించి అందరినీ కూడా ముందుండి నడిపించిన ఘనత ఆయిందేను. ఈ కార్యక్రమం హిందువుల యొక్క ఐక్యతని, దేశ సమగ్రతని అన్నీ కూడా ప్ర ప్రకటిస్తుందని ఆశిస్తున్నాం.